ప్రస్తుతం అయితే తుఫాను భయం ప్రతి ఒక్కరిలో కూడా బీభత్సంగా ఉంది. ముఖ్యంగా మనకు ఆంధ్రా నుంచి చెన్నై మీదుగా శబరిమల వెళ్ళే భక్తులు రైళ్లలో, ఫ్లైట్లలో వెళ్ళే వారికైతే ఈ భయం ఇంకా అధికంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే తమ స్లాట్ దర్శనాలు బుక్ చేసుకున్నారు. రైళ్లు రద్దు చేస్తున్నారని, ఫ్లైట్లు రద్దు అయిపోయాయని, చెన్నై అంతా అతలాకుతలం అయిపోయిందని సోషల్ మీడియాలో కోడే కూస్తున్న తరుణంలో మనం చెన్నైలో పరిస్థితి ఎలా ఉందో ఒకసారి పరిశీలిద్దామని మా ఫ్రెండ్ని అడిగాము. చెన్నైలో పరిస్థితి ప్రస్తుతం అయితే చాలా హ్యాపీగా ఉందని చెప్పాడు. మీరు చూస్తుందైతే 1వ తారీఖు సాయంత్రం 4 గంటలు 5 గంటల మధ్య దృశ్యాలు. చెన్నైలో ఏదో పెద్ద ఘోరం జరిగిపోతుంది, పెద్ద తుఫాను వర్షాలు పడిపోతున్నాయని చాలామంది ఫేక్ న్యూస్లు అయితే ప్రచారం చేస్తున్నారు. అవన్నీ ఉత్తవే. ఎందుకంటే చూశారు కదా, చిన్నపాటి వర్షం అయితే చెన్నైలో కురుస్తుంది. ఈ దృశ్యాలు అయితే ఎయిర్పోర్ట్ దగ్గరలోనే, ఎయిర్పోర్ట్లో ఉన్న ఫ్లైట్లు కూడా కొంచెం డిలే అవుతున్నాయి కానీ యాజ్ it ఈజ్గా నడిపేస్తున్నారు. భక్తులు కూడా ముఖ్యంగా శబరిమల, వైజాగ్ టు చెన్నై, హైదరాబాద్ టు చెన్నై ఇలా కనెక్టింగ్ వెళ్ళే వాళ్ళు చెన్నై నుంచి కొంచెం ఆలస్యమైనా సరే చక్కగా తమ గమ్యస్థానాలకైతే చేరిపోతున్నారు. భక్తులారా, ప్రజలారా, ఎవరు ఫేక్ న్యూస్లు నమ్మకండి. అందుకే మీ పిఎస్కే ఛానల్ చెన్నైలో ప్రస్తుతం 1వ తారీఖు సాయంత్రం ఉన్న దృశ్యాలను అయితే మీకు చూపిస్తుంది. తుఫాను తీరం దాటుతుందని, చెన్నై అతలాకుతలం అయిపోతుందని చాలా రకాలుగా ఫేక్ చెబుతున్నారు. అవన్నీ గాలి మాటలే. ప్రస్తుతం చెన్నై నగరం చాలా ప్రశాంతంగా ఉంది. చిన్నపాటి చిరుజల్లులు అయితే పడుతున్నాయి. అంతా బాగుంది. ఎవ్వరూ ఎటువంటి అపోహలు నమ్మకండి. చక్కగా మీరు ట్రైను, విమానం ఎక్కి శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకోవడం చక్కగా వెళ్ళిరండి.